పెట్టి ఎరువుల కొరత విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హైడ్రామాకు తెరతీశాయని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. యూరియా కొరత తీర్చకుండా తమ తప్పు లేనట్లు నేతలు చేతులు దులుపుకుంటున్నాయని అన్నారు. దేశంలో యూరియా కొరత లేదని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంటే సీఎం రేవంత్ మాత్రం కేంద్రం ఇవ్వటం లేదంటున్నారు. వీరిద్దరిలో ఎవరు నిజం, ఎవరు అబద్ధమని హరీష్ రావు ప్రశ్నించారు. రైతులను మోసం చేయటం మానేసి తక్షణమే రైతులకు ఎరువులు అందేలా చర్యలు తీసుకోవాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా నూట నలభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైతే అందుబాటులో నూట ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నులున్నాయని, ఇప్పటికే నూట యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు విక్రయించామని కేంద్రం ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇదే విధంగా డీఏపీ నలభై ఐదు లక్షల టన్నుల అవసరానికి నలభై తొమ్మిది లక్షల టన్నుల అందుబాటులో ఉన్నాయని, ఎన్పీకే యాభై ఎనిమిది లక్షల టన్నుల అవసరానికి తొంభై ఏడు లక్షల టన్నులు అందుబాటులో ఉన్నాయని కేంద్రం తెలిపిందన్నారు. కేంద్ర ప్రభుత్వ గణాంకాలు నిజమైతే రైతులకు ఎరువులు అందించడంలో విఫలమైన రాష్ట్ర ప్రభుత్వమే తప్పిదానికి బాధ్యత వహించాలన్నారు. దేశం మొత్తంలో ఎరువుల కొరత లేకపోయినా తెలంగాణలో మాత్రం రైతులు ఇబ్బందులు పడుతుండడం రేవంత్ సర్కార్ నిర్లక్ష్యాన్ని చూపుతుందని విమర్శించారు. రైతులను మోసం చేయటం మానేసి తక్షణమే అవసరమైన ఎరువులు రైతులకు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.